మీకిది తెలుసా? మీకు మీ పార్ట్నర్తో పదే పదే గొడవ జరుగుతూ ఉండడం, వారి విసుగు, చిరాకు, వీటన్నింటికీ అర్థం ఏంటంటే ఇంటిమెసీ లెవెల్ తగ్గిపోవడం. ఫ్రెండ్స్, ఇంతకు ముందు వీడియోలో నేను పురుషులకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యల గురించి మీకు సమాచారం అందించాను. దాని మూలంగా చాలా మంది పురుషులు వయసు మీద పడుతున్న కొద్ది కలిగే సమస్యల గురించి నన్ను అడిగారు. ఉండడం సాధారణ విషయం, కానీ దీనర్థం ఏంటంటే మీరు మీ పర్ఫార్మెన్స్కి ఫుల్ స్టాప్ పెట్టాలని కాదు. అందుకే తీసుకోండి లివ్ ముస్టాంగ్. ఇందులో ఉన్నటువంటి ఆఫ్రికన్ ములాండోని ఆఫ్రికన్ పురుషులు చిన్నప్పటి నుంచే తీసుకోవడం మొదలు పెడతారు. ఇంకా వృద్ధాప్యం వరకు అదే ఉత్సాహం, అదే బలాలతో నిండుంటారు. లివ్ ముస్టాంగ్లో ఉన్నటువంటి ఆఫ్రికన్ ములాండో కూడా ఇదే ప్రయోజనాన్ని అందిస్తుంది. పర్ఫార్మెన్స్కి సంబంధించిన మసిల్స్ ఆర్టరీస్ని ఇది రిలాక్స్ చేస్తుంది, స్ట్రెంగ్త్ను పెంచుతుంది. World Journal of Pharmaceutical Research published report ఏమంటుందంటే, ఇందులో ఉన్నటువంటి వశీకరణ రసాయనం కేవలం మీ టైమింగ్ ఇష్యూస్ని సాల్వ్ చేయడమే కాకుండా ఇంకా మీ ఫిజిక్, స్ట్రెంగ్త్, కోరికలేమి, ఇన్ఫర్టిలిటీ, ఇంకా మీరు కోల్పోయిన ఎనర్జీని కూడా మీకు తిరిగిస్తుంది. వశీకరణ రసాయనం అంటే గోక్షుర, అశ్వగంధ, శతావరి, కౌంచ్ బీజ్, బిచువా పత్తి, ఇంకా తెల్ల మ్యూస్లీతో పాటు శుద్ధ శిలాజిత్ని కూడా ఇందులో చేర్చడం జరిగింది. ఇది మీ యొక్క పిట్యూటరీ హార్మోన్ అంటే ఎఫ్ఎస్హెచ్ ఇంకా ఎల్హెచ్ మీద పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. ఇంకా మీ మూడ్ని కూడా ఎన్హాన్స్ చేస్తుంది. మీరు కోల్పోయిన ఎనర్జీ పెంచుతుంది. ఇంట్రెస్ట్ లేకపోవడం, టైమింగ్ సమస్య, త్వరగా అలసిపోవడం లేదా ఎక్కువసేపు పాల్గొనలేకపోతున్న వారు దీన్ని తీసుకోవచ్చు. ఇది స్టామినా, స్ట్రెంగ్త్ ఇంకా ఎండ్యూరెన్స్ లెవెల్ని కూడా పెంచుతుంది. 100% ఆయుర్వేదిక వనమూలికలతో తయారైన ఈ ప్రోడక్ట్ను వాడండి. ఇంకా మీ పర్ఫార్మెన్స్ డిజైర్లో తేడాను గమనించండి. క్రమబద్ధమైన దీని వాడకం పర్ఫార్మెన్స్కి సంబంధించిన పార్ట్స్ యొక్క మజిల్స్ గ్రోత్లో తోడ్పడుతుంది. స్క్రీన్పై ఇవ్వబడ్డ నంబర్లకు కాల్ చేయండి. ఇంకా లివ్ ముస్టాంగ్ కోసం ఇప్పుడే ఆర్డర్ చేయండి. అస్సలం వాలేకుం. నా పేరు షబ్నం. ఎన్ని రోజులు గడిచినా నా భర్త నా దగ్గరకొచ్చేవారు కాదు. ఆయన ఎప్పుడూ నాకు దూరంగా ఉండేవారు, ఎప్పుడూ చికాకుగా ఉండేవారు. నేను తన బాధను చూడలేకపోయాను. అప్పుడు నాకు ఒక రోజున Liv Mustang power booster capsules గురించి తెలిసింది. నేను ఆయనకి రోజు రాత్రి పాలతో ఒక క్యాప్సూల్ ఇవ్వడం మొదలుపెట్టాను. ఇంకేముంది, కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం దగ్గరగా మారిపోయింది. ఇప్పుడు మేమెంతో ఆనందంగా జీవిస్తూ ఉన్నాం. ఇలాగే ఎవరి భర్తకైనా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే అందరికీ నా సలహా ఏమిటంటే Liv Mustang power booster capsule use చేయండి. ఇంకా మీ సమస్యను పరిష్కరించండి.
అస్సలం అలైకుం. నేను అబ్దుల్ హకీం షేక్ సఫాఖానా నుంచి మీకేం చెప్పదలుచుకున్నానంటే, ఏ పురుషులకైతే వివాహం అయిపోయిందో వారు తమ భార్యలతో పాటు శారీరక సంబంధం ఏర్పరచుకోవడంలో ఇబ్బంది పడుతుంటారో, నేను వారి కోసం ఒక కొత్త చిట్కాను తీసుకువచ్చాను. దాని పేరు Liv Mustang Ayurvedic power booster capsule. Liv Mustang ఎలాంటి ఒక బహుమానం అంటే ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది, అలాగే మీ కష్టాలన్నిటినీ పారద్రోలుతుంది. ఏ పురుషుడైతే తన బాల్యంలో చేసిన తప్పుల కారణంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారో, ఎవరితోనూ తన సమస్య గురించి చెప్పుకోలేకపోతూ ఉంటారో, లోలోపలే కుమిలి కుమిలి జీవించడానికి నరకయాతన అనుభవిస్తూ ఉంటారో వారి అన్ని సమస్యలకు పరిష్కారం తీసుకువచ్చింది లివ్ మస్టాంగ్ ఆయుర్వేదిక్ క్యాప్సూల్. వివాహితుడైన వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని కోరికలుంటాయి, వారికంటూ కొన్ని కలలుంటాయి, వారికి తృప్తి కలిగించాలని, వారికి ఒక మంచి ఫీల్ కలిగించాలని. కానీ బాల్యంలో చేసిన తప్పుల కారణంగా వారి కోరికలన్నీ సమాధి అయిపోతాయి. వారు కుళ్ళి కుళ్ళి జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వారి సమస్యలన్నిటినీ పరిష్కరించడానికి మేం తీసుకువచ్చాం ఒక కొత్త చిట్కా, Liv Mustang ayurvedic power booster capsule. ఈ అద్భుతమైన క్యాప్సూల్ ఇంకా మిమ్మల్ని పవర్ఫుల్గా తయారు చేస్తుంది. ఇందులో కలపబడినటువంటి వనమూలికలు ఏమిటంటే అవి మీ అంతర్గత బలహీనతను తొలగించి మిమ్మల్ని ఒక శక్తివంతమైన పురుషుడిగా తయారు చేస్తాయి. ఎంతోమంది పురుషులు తమ యవ్వనంలోనే వృద్ధాప్యం బారిన పడుతున్నారు. ఇంకా నిర్వర్ణమైన వైవాహిక జీవితాన్ని గడపాల్సి వస్తోంది. కొంతమంది సోదరులకైతే తలాక్ కూడా అయిపోయింది. ఎంతో మంది సోదరులు ఇంగ్లీష్ మందులు తిని తిని విసిగిపోయారనుకోండి. ఈ సమస్య చూడ్డానికి ఎంత చిన్నదిగా అనిపిస్తుందో నిజానికి ఇది అంత చిన్న సమస్య కాదు. ఈ సమస్యతో విసిగిపోయిన ప్రజలు ఇళ్లలో గొడవలు, తగాదాలు, మనస్తాపాలతో వారి జీవితం నరకమైపోతుంది. ఇంకా ఈ నరకాన్ని అనుభవించలేక వారు తమ మిత్రులతో ఈ విషయాన్ని చెప్పుకోనూ లేరు, ఎవ్వరికీ కూడా తమ సమస్య గురించి చెప్పుకోలేకపోతారు. దీన్ని తీసుకున్న తర్వాత మీరు ఎలాంటి హకీం ఇంకా డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే ఈ మందు అగ్రశ్రేణి హకీముల పర్యవేక్షణలో తయారు చేయబడింది. లివ్ ముస్టాంగ్ లో ఎన్నో రకాల వనమూలికలు కలపబడ్డాయి. అవి అశ్వగంధ, ఉసిరి, ములాండో. దీన్ని తీసుకున్న తర్వాత మనిషిలో గుర్రం లాంటి పవర్ వస్తుంది. ఇంకా మీరు మునుపు కంటే కూడా ఎక్కువ శక్తివంతులుగా, ఉత్సాహవంతులుగా మారుతారు. ఈ మందుని గొప్ప గొప్ప వనమూలికలను కలిపి తయారు చేయడం జరిగింది. మీ జీవితాన్ని నాశనం చేసే శారీరక సమస్య ఏదైతే ఉందో అది లివ్ ముస్టాంగ్ తీసుకోవడం వల్ల వెంటనే తొలగిపోతుంది. ఇంకా మీ బంధం మీ శ్రీమతితో ఒక అత్యంత విశ్వసనీయమైన ప్రేమ బంధంగా నిలుస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే Liv Mustang power booster capsule మీకోసం మాత్రమే తయారు చేయబడ్డాయి. Liv Mustang power booster capsules ఇది ఒక సరికొత్త కానుక. దీన్ని ఉపయోగించిన తరువాత వాడిన వారు దీని అభిమానులైపోతారు. మరైతే ఈ రోజే తెప్పించండి Liv Mustang power booster capsule.
Hello everyone.
నా పేరు సాగర్ భరద్వాజ్. మాది పంజాబ్. ఈరోజు నేను నా జీవితం గురించిన సానుకూల అభిప్రాయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా జీవితంలో నేను చాలా ఇబ్బందులు పడేవాణ్ణి. పెళ్ళై ఎన్నేళ్లైనప్పటికీ చాలా ఆందోళనకి గురయ్యేవాణ్ణి. నాలో ఏముందో ఏమో నాకే తెలియదు. కాబట్టి నా సమస్య గురించి చెప్పడానికి కూడా నేను సిగ్గుపడేవాణ్ణి. కానీ thank you live Mustang. దీన్ని రెగ్యులర్గా తీసుకున్న తరువాత నా సమస్యకు సరియైన పరిష్కారం లభించింది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ నాకున్నటువంటి సమస్యను నయం చేయడంలో సహాయపడటమే కాదు, శరీరాన్ని ఒత్తిడి లేకుండా పవరివ్వడంలో మరియు ఎనర్జీ మరింత అధిగమించడంలో సహాయపడుతుంది. లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకోక ముందు నేను చాలా మందులు ట్రై చేశాను. డాక్టర్ని కూడా సంప్రదించాను. కానీ నాకు ఎటువంటి పరిష్కారమూ దొరకలేదు. ఎలాంటి మార్పు కనిపించలేదు. కానీ లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత నా శరీరంలో నేను అనుభవించని మార్పులు ఎన్నో జరిగాయి. నన్ను ఇబ్బంది పెడుతున్న సమస్యల నుండి బయటపడటానికి కూడా లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ నాకు చాలా సహాయపడింది. Thanks to Liv Mustang.